స్వామి అనుగ్రహం పూర్తిగా మా యందు ఉన్నది అనటానికి స్వామి ఎప్పుడూ చెప్పే Sai అని మనస్ఫూర్తిగా అంటే ఓయి అని నీ వెంట జంట కంట ఉండి మిమ్మల్ని సంరక్షిస్తుంటాను అని, మీరు స్వామి కార్యక్రమంలో ఉంటే మీ కార్యక్రమాలు నేను చూస్తాను అని, ఇవి ఎన్నో అనుభవాలు గత 35 సంవత్సరాలుగా ఎన్నెన్నో అనుభవాలు. ఈ లోపల ఈ 30 సంవత్సరాలలో మా వారికి రాని జబ్బు లేదు, చెయ్యని చికిత్స లేదు. అయినప్పటికీ వెంటనే కోలుకొని స్వామి కార్యక్రమంలో వారిని గురించి, వారు స్వామి సన్నిధికి చేరిన వారిని గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడ ఏ సేవ ఉన్నా వారు పాదరక్షణ సేవ తీసుకునేవాళ్ళు. పుట్టపర్తిలో ప్రధాన ద్వారం దగ్గర, భద్రాచలంలో రంజాన్ టైంలో మన ముస్లిం సోదరులకు చేసేటువంటి సేవలో రాత్రంతా సేవకులందరినీ దగ్గర పెట్టుకొని వాళ్ళకు స్వీట్లు తయారు చేయించి అవన్నీ పంచడానికి మళ్ళా సేవకులని వినియోగించి తను మాత్రం చెప్పుల సేవ దగ్గరే ఉండేవాడు. ఆ సేవను స్వామి ఏ రకంగా స్వీకరించారో వారిని తన దగ్గరికి తీసుకోవడం ఎంత ఆశ్చర్యకరం అంటే, ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి అయినా లేచినా కూర్చున్నా మెలుపుతూ ఉన్నా నిద్రపోయే ముందైనా మధ్యలో చెప్పినా సాయిరామ్ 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 నామస్మరణతోటి వారు కొంచెం అనారోగ్యంతోనే ఉన్నారు. కానీ ఇదే నవంబర్లో స్వామి పుట్టినరోజు వేడుకల కోసం స్వామి సేవకులు మా ఇంటికి వస్తే వారితోటి సంభాషించే ఓపిక లేక తను పడుకుంటే నేనే వారిని సేవించి కావలసిందేంటో సమకూర్చి వారు వెళ్ళిన తర్వాత స్వామి జన్మదినము వారం రోజులు ముందనంగా ఈ జన్మదినానికి నువ్వు నా దగ్గరే ఉండాలి అన్నట్టుగా వారిని స్వామి తనలో చేర్చుకున్నారు. అంటే ఇప్పటికీ నేను సజీవం ఉండి నాకు మీరు నేను చెప్పిన ప్రకారం నాకు ఇప్పుడు 82వ సంవత్సరం ఉంది. గత 35 సంవత్సరాలుగా నా సంతానానికి కానీ నా కుటుంబానికి కానీ స్వామి సేవలో మేము నిమగ్నమైన నేను చెప్పుకోకూడదు. నాతోటి స్వామి చేయించినటువంటి సేవలు కానీ మాకు సహజంగా ఉండేటువంటి విషయం ఏంటంటే, మనం ఏది చేసినా స్వామికి మనకు తప్ప చెప్తుంటారు చూడండి, మధ్యలో ఎవ్వరు మధ్యవర్తులు ఉండరు. స్వామికి మనకు స్వయంగా స్వామిని విన్నవించుకోవడం, మన సంతోషాన్ని కానీ బాధని కానీ దుఃఖాన్ని కానీ ఆనందాన్ని కానీ స్వామితో పంచుకోవడం, స్వామితో సంభాషించడం, స్వామి వెంట జంట ఉంటూ కాపాడడం అనేది ఈ జీవితానికి స్వామి ఇచ్చినటువంటి ఎన్నో జన్మల పుణ్య ఫలంగా భావిస్తూ, ఎందుకంటే మనం చెప్పుకుంటాం కదా మామూలుగా జంతువునా నరజన్మ దుర్లభం.